చిత్తూరు జిల్లా కుప్పం తమిళ రేషన్ బియ్యం అక్రమంగా రవాణా చేస్తున్న ముగ్గురిని అరెస్టు చేసినట్లుగా D S P Parthasarathi, rural C I Mallesh యాదవ్లు సోమవారం మీడియా సమావేశంలో తెలియజేశారు. రామకుప్పం మీదుగా మూడు టన్నుల రేషన్ బియ్యాన్ని కర్ణాటకకు తరలిస్తున్న నంద్యాలకు చెందిన ముగ్గురిని అరెస్టు చేసినట్లుగా తెలియజేశారు. వీకోటకు చెందిన ఆండియప్ప, రామకుప్పంకు చెందిన కుమార్ నాయక్ బియ్యం అక్రమ రవాణా చేస్తున్నట్లుగా విచారణలో తెలిసినట్లుగా డీఎస్పీ పేర్కొన్నారు.
ఈ వెహికల్ చెకింగ్ చేస్తూ ఉంటే అశోక్ లేలాండ్ దోస్త్ అనే వెహికల్లో ఆ, మూడు టన్నులు తమిళనాడుకు చెందిన రేషన్ బియ్యం వెళ్తుంటే పట్టుకున్నారు. దాంట్లో పట్టుకునే దాంట్లో ఒక ముగ్గురిని పట్టుకోగలిగారు. నంద్యాల గ్రామానికి చెందిన ముగ్గురిని, గోవిందరాజు, మాణిక్యం అండ్ అదర్స్ని. వీళ్ళు చెప్పేదాన్ని బట్టి చూస్తే వీకోటకు చెందిన ఆండ్యప్ప ఆండ్యప్ప అనేవాడు, రామకుప్పం మండలానికి చెందిన కుమార్ నాయక్, వీళ్ళు తమిళనాడు నుంచి ఆ రైస్ని తీసుకొచ్చి కర్ణాటకకు తోలుతున్నారని చెప్పి తెలిసింది. వీళ్ళని అదుపులోకి తీసుకున్నారు. ఈ ఆండ్యప్ప అనే మీద గతంలో కూడా మనకి అర్బన్ పోలీస్ స్టేషన్ ఏరియాలో కూడా ఇతని రైస్ మిల్ ఉంది. అక్కడ కూడా ఇటువంటి అక్రమాలు చేశారని చెప్పేసి అప్పుడు కూడా మనం పట్టుకోవడం జరిగింది. పట్టుకొని రెవెన్యూ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఈ రైడ్స్లో రెవెన్యూ వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయడం జరిగింది. ఈ మూడు టన్నుల తమిళనాడుకు చెందిన రేషన్ బియ్యాన్ని పట్టుకోవడం జరిగింది. వాళ్ళని కూడా అరెస్ట్ చేసి పంపిస్తున్నాం.